Hi friends, welcome back to our channel. ఈ సమాజంలో వ్యక్తులు ఒక వ్యక్తి ధరించిన దుస్తులను చూసి వారిని గౌరవంగా చూడాలా వద్దా అని నిర్ణయిస్తారు. కానీ బట్టలు చూసి గౌరవం ఇవ్వడం అనేది నిజంగా వాళ్ళ సంస్కారహీనతకు నిదర్శనమని చెప్పాలి. అలాంటి ఒక ఘటనే కోయంబత్తూరులో జరిగింది. ఒక వృద్ధురాలని ఒక బంగారం అమ్మే షాపులో ఘోరంగా అవమానించారు. ఆ అవమానానికి అప్పుడు ఆ బామ్మ ఏం చేసిందో తెలుసుకోవాలంటే వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక పూర్తి స్టోరీలోకి వెళితే కోయంబత్తూరు జిల్లాలోని ఒక చిన్న గ్రామంలో చిన్నమ్మ అనే అరవై ఏళ్ల అమ్మమ్మ ఉండేది. భర్త వ్యవసాయం చేస్తున్న చిన్నమ్మ రైతు. భర్త, కొడుకు, కోడలు, మనవళ్లతో అందమైన జీవితం గడుపుతున్న చిన్నమ్మ ఒకరోజు చిన్నమ్మ తన మనవరాలికి పండుగకు బంగారం ఇవ్వాలని అనుకుంది. దానికోసం వారి ఊరికి దగ్గరలో ఉన్న సిటీకి వెళ్లి బంగారం దుకాణానికి వెళ్ళింది. కోయంబత్తూర్ జిల్లా టౌన్ హాల్ పక్కనే ఉన్న ఈ బంగారు దుకాణం చిన్నమ్మ బంగారం దుకాణానికి వచ్చింది. ఆ బంగారు దుకాణం పెద్ద షాపు. ఆ బంగారం షాపు లోపలికి వెళ్ళగా అక్కడ ఉన్న సేల్స్ మెన్లు ఎవరూ ఆమెను సరిగ్గా పట్టించుకోలేదు. దీనికి కారణం చిన్నమ్మ కట్టుకున్న సాధారణ చీర. ఆమె షాపులోకి వెళ్ళేసరికి అక్కడ చాలా మంది ఉన్నారు. కానీ వాళ్ళందరినీ ఆహ్వానిస్తున్నారు. కానీ ఆమెనెవరూ పలకరించలేదు. ఆమె అక్కడకు ఒక కుర్చీలో కూర్చుని వేచి ఉంది. చిన్నమ్మ సేల్స్మెన్ని పిలిచినా ఎవరూ సరిగా రెస్పాండ్ అవ్వలేదు. అక్కడ అందరూ కొత్త వాళ్ళు. ఆమె మొదటిసారి అలాంటి షాప్కు రావడం. అయితే అక్కడ కొనడానికి వచ్చిన అందరూ చిన్నమ్మ వైపే విచిత్రంగా చూస్తున్నారు. కొంత సమయం తర్వాత కస్టమర్లు వస్తున్నారు, పోతున్నారు. కానీ ఆమెనెవరూ పలకరించలేదు. ఆమె కట్టుకున్న పాత చీర, పాత సంచి బంగారం తీసుకువెళ్లేందుకు వచ్చే అవకాశం లేనట్టు చాలాసేపటికి చాలా కేర్లెస్గా ఎందుకొచ్చావని చేతి సంచిలోంచి డబ్బులు తీయగానే అప్పుడు ఆమెను గౌరవంగా కుర్చీలో కూర్చోబెట్టి ఆమెకు కావలసినవి చూపించారు. ఆమె తనకు నచ్చిన వస్తువు కొనుక్కొని తమ మనవరాలు దగ్గరకు తీసుకెళ్లి ఎంతో ముచ్చటగా వేసుకుంది. ఇది ఫ్రెండ్స్ వినారుగా, ఎప్పుడు వారి బట్టలను, వేషధారణను, మాటలను, చేష్టలను చూసైనా మనిషిని అంచనా వేయకూడదు. నేడు మనం పొమ్మన్న వారి రేపు మనల్ని పిలిచి ఉద్యోగం ఇచ్చే రోజులివి. అందుకే ఎవరిని చులకనగా చూడడం చేయవద్దు. ఈ స్థితి గురించి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.